మాయా పిడుగు. క్రిష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్ళిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం ఈ అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదల్లేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది. ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు మెరుపులు గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు.
మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురు బలికాక తప్పదు.
మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు.
నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను
అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు.
తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు. ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య, కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు. నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదం మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదైనా దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో 10 మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు. తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని. కొత్త వారితో జాగ్రత్త.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. వేగంగా పరుగెత్తడంలో దాన్ని మించిన వారు లేరు. ఆ జింకకున్న గొప్ప గుణం ఏమిటంటే అడవిలోని అన్ని జంతువులతో స్నేహంగా ఉండేది. ఎవరికి ఏ కష్టం వచ్చినా వినేది, ఏ సాయం కావాలన్నా చేసేది. అందుకే ఆ జింకంటే అడవిలోని అన్ని జంతువులకు చాలా ఇష్టం. ఒకరోజు ఓ తోడేలు వచ్చి జింకతో చాలా ఆప్యాయంగా మాట్లాడి పరిచయం చేసుకుంది. తరువాత జింకతో స్నేహాన్ని కోరింది. తోడేలుతో స్నేహానికి జింక కూడా ఒప్పుకుంది. అలా జింక తోడేలుల మధ్య స్నేహం రోజురోజుకు పెరగసాగింది. ఓ రోజు తోడేలు జింకతో, మిత్రమా, మనం ఈరోజు ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్దాం, నా వెంటరా అని జింకను తీసుకుని వెళ్ళింది. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం జింకకు బాగా నచ్చింది. కొంతసేపు అక్కడే కబుర్లు చెప్పుకున్నాయి. జింక అనుకోకుండా వెనక్కి తిరిగి చూసింది. దూరం నుండి ఓ పెద్ద పులి జింక మీదకు పరిగెత్తుతూ వస్తోంది. జింక ప్రాణభయంతో మెరుపు వేగంతో పరిగెత్తి తప్పించుకుంది. ఓ వారం రోజులు గడిచాక తోడేలు జింకను కలిసి ఇలా అన్నది. నన్ను క్షమించు మిత్రమా, అనవసరంగా నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పెద్ద గండం తప్పిపోయి ప్రాణాలతో బయటపడ్డాం. నా మిత్రుని ప్రాణంతో చూడడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్లీ మనం ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు. ఈరోజు మరో అందమైన ప్రదేశానికి తీసుకువెళ్తాను. అక్కడ ఎలాంటి ప్రమాదాలు ఉండవు. వెళ్దామా మిత్రమా? తోడేలు మీదున్న స్నేహంతో సరేనంది జింక. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం ఎంతో అందంగా ఉంది. కొంతసేపటి తర్వాత ఏదో అలికిడైతే వెనక్కి తిరిగి చూసింది జింక. గతంలో తన మీద దాడి చేయబోయిన పులి మళ్లీ కనిపించింది. ఆ పులి ఈసారి ఎలాగైనా జింకపై తన పంజా విసరాలని వెంబడించింది. అయినా మెరుపు వేగంతో తప్పించుకుంది జింక. తర్వాత తన స్థావరానికి చేరుకున్న జింక పులి తోడేలు కలిసి పన్నుతున్న ఎత్తుగడలను అర్థం చేసుకుంది.
జిత్తులమారి తోడేలు నాకు మాయమాటలు చెప్పి కావాలనే పులి దగ్గరకు తీసుకువెళ్తుంది. పులి తోడేలు కలిసి నన్ను చంపి తినడానికి నాటకాలు ఆడుతున్నాయి. స్నేహితుల్ని నమ్మే విషయంలో విచక్షణ లేకపోతే మోసపోతాం. కొత్తగా వచ్చిన వాళ్ళని వెంటనే నమ్మకూడదు. అయినా ఆ తోడేలుకు తగిన బుద్ధి చెప్పాలి.
అని ఓ పథకం సిద్ధం చేసుకుంది జింక. 4 రోజుల తర్వాత జింక దగ్గరకు వచ్చిన తోడేలు ఎప్పటిలా మరో కొత్త నాటకం ప్రారంభించబోయింది. ఈసారి తను అద్భుతాన్ని చూపిస్తానంటూ వేటగాళ్లు వలపన్నే చోటుకు తీసుకుని వెళ్ళింది జింక. ఆ ప్రదేశం తోడేలుకు కొత్త ఏమో గుడ్డిగా జింక వెంట నడిచింది. చివరికి వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. ఎప్పటినుంచో అందరినీ తన మాయమాటలతో మోసం చేస్తున్న ఆ తోడేలుకు తగిన గుణపాఠం చెప్పిన ఆ జింకను అడవిలోని జంతువులన్నీ ఎంతగానో అభినందించాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, కొత్త వారిని అంత త్వరగా నమ్మేయకుండా కాస్త జాగ్రత్తగా ఉండాలి. బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు. అడవికి ఆనుకుని ఉన్న ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వాళ్ళిద్దరి ఇల్లు పక్కపక్కనే ఉండేవి. రామయ్యకు ఉన్నంతలో 10 మందికి సహాయపడుతూ ఉండేవాడు. కాని సోమయ్య ఎంత ఆస్తి ఉన్నా ఎవ్వరికీ ఎలాంటి సహాయము చేసేవాడు కాదు. ఓనాడు రామయ్య అడవికి వెళ్లి తపస్సు చేసి అమ్మవారిని మెప్పించాడు. దేవత ప్రత్యక్షమైంది.
రామయ్య, ఏం వరం కావాలో కోరుకో.
తల్లి, ప్రజలు ఇళ్లలోంచి బయటకు రాకూడదని సర్కారు వారు నియమాన్ని పెట్టడంతో చాలామంది నిత్యావసరాలు దొరకక అవస్థలు పడుతున్నారు. ఇప్పటికే సహాయం చేయడంతో నా దగ్గర సరుకులు నిండుకున్నాయి. ఇప్పుడు ఎవరైనా సహాయాన్ని అర్థించి నా వద్దకు వస్తే ఏం చేయాలో పాలుపోవడం లేదు
పరుల కోసం ఆలోచించే నీ గుణం చాలా గొప్పది. ఇక నుంచి నీవు కోరినది ఏదైనా నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. అలాగే ఎదుటి వారికి సహాయం చేసే కొద్దీ నీ సంపద రెట్టింపు అవుతుంది
అంటూ వరాన్ని ప్రసాదించింది. దాంతో ఇంతకు ముందు కంటే రామయ్య కష్టాల్లో ఉన్న వారికి మరింత ఎక్కువ మందికి సాయపడుతూ మంచి పేరు గడించాడు. రామయ్యకు దేవత ప్రత్యక్షం అయి వరం ఇవ్వడం గురించి తెలుసుకున్న సోమయ్య కూడా అడవికి వెళ్లి కఠోర తపస్సు చేశాడు. దేవత ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంది.
చనిపోయిన వారిని బతికించే శక్తిని ప్రసాదించు తల్లి
అని కోరుకున్నాడు.
తదాస్తు. ఇక నుంచి నీ చేయి తాకితే చనిపోయిన వాటికి కూడా ప్రాణం వస్తుంది.
అని వరాన్ని ప్రసాదించి అదృశ్యమైపోయింది దేవత. రామయ్య కంటే గొప్ప వరం పొందాననే సంతోషంతో సోమయ్య తిరిగి ఇంటికి పయనమయ్యాడు. దారిలో అతనికి తన చేతి మహిమ పరీక్షించుకోవాలని అనిపించింది. అటు ఇటు చూశాడు. కాస్త దూరంలో పెద్ద పులి శవం కనిపించింది. దానికి ప్రాణం వస్తే చంపుతుంది అనే ఆలోచన కూడా లేకుండా వెళ్లి తన చేయిని దానికి తాకించాడు. వెంటనే పులికి ప్రాణం వచ్చింది. పెద్దగా గాండ్రిస్తూ లేచి సోమయ్యను తన పంజా విసిరి చంపేసింది. పాపం సోమయ్య వరం అయితే పొందాడు కాని రామయ్యలా మంచి పేరు తెచ్చుకోలేదు సరికదా, తన మూర్ఖత్వం కారణంగా ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, వివేకం లేని విద్య వలన ఆపదలు తప్పవు.